నమస్తే అండి, నేను రజాక్. pawan kalyan లక్ష మెజారిటీతో గెలిపించడం కోసం Mega Family రంగంలోకి దిగుతోందా అంటే ఎస్, దిగుతోంది. Mega Family అంటే ఏంటి? Mega Family అంటే మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు, అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు, నాగబాబు గారు, ఆయన వైఫ్ నిహారిక, రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లు శిరీష్, వీళ్ళు మాత్రమే కాదు. Mega Family అంటే మెగా ఫ్యాన్స్ కూడా. మెగా ఫ్యాన్స్ కూడా ఎలాగో కుటుంబ సభ్యుల దగ్గర నుంచి పూర్తి స్థాయి సపోర్ట్, మద్దతు pawan kalyan గారికి ఈరోజు ఉంది. తన అన్నయ్య దగ్గర నుంచి 5 కోట్ల రూపాయలు అన్నయ్య పిలిస్తే తన పార్టీకి విరాళం ఇచ్చారు. తన అన్నయ్య కొడుకు రామ్ చరణ్ పార్టీకి ఫండ్ ఇస్తున్నారు. తన తల్లి పూర్తి స్థాయిలో పార్టీకి ఫండ్ ఇస్తున్నారు. తన వదిన గారు పార్టీకి ఫండ్ ఇస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో Mega Family నుంచి మద్దతు ఉంది. వాళ్ళు రోడ్డు మీద రాకపోవచ్చు కాక మెగా ఫ్యాన్స్, చిరంజీవి గారి అభిమానులు పూర్తి స్థాయిలో pawan kalyan గారి కోసం రంగంలో ఉండబోతున్నారు. ఈ 20 రోజులు, ఈ 15 రోజులు, 20 రోజులు ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో వాళ్ళు రంగంలో ఉండబోతున్నారు. లక్ష మెజారిటీతో pawan kalyan గారు గెలవబోతున్నారు. పోయిన ఎలక్షన్స్లో ఓటమి పాలైన తర్వాత ఎంతలో అవమానించారో ఈసారి ఆ స్థాయిలో గెలిచి ఎవడైతే అవమానించాడో వాడు మొహం మీద పేలు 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 అని కొట్టబోతున్నారు. అది మెగా అభిమానులు వాళ్ళ సత్తా సామర్థ్యాలు మొత్తాన్ని కూడా చూపించబోతున్నారు. ఈసారి లక్ష మెజారిటీతో పిఠాపురంలో జనసేన జెండా ఎగరబోతోంది. pawan kalyan గెలుపుని ఆపడం ఎవడి తరం కూడా కాదు అనేది ఇక అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. మళ్ళీ చెప్తున్నా, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ప్రచారానికి వస్తారని తెలుస్తుంది. సో నేను నా వరకు అయితే నమ్మకం అయితే లేదు. Mega Family నుంచి అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారిని, సాయిధరమ్ తేజ్ ఎవరు కూడా pawan kalyan గారు ఇంక్లూడ్ చేయరు. ఎందుకంటే వీళ్ళని అడ్డమైన కామెంట్లు చేస్తారు, వీళ్ళని డిగ్రేడ్ చేస్తారు. రాజకీయాల్లోకి వస్తే కనుక జీవితాంతం వీళ్ళని ఒక దుర్మార్గమైన స్థాయిలో వీళ్ళని కామెంట్ చేస్తారు. ఆ విషయం pawan kalyan గారికి తెలుసు. పడేదేదో నేనే పడతాను, ఇంకా వాళ్ళని ఎందుకు తీసుకురావడం అనుకుంటారు. సో వాళ్ళు వెనక మాత్రమే ఉంటారు తప్ప మ్యాక్సిమం బయటకు తీసుకురావచ్చే ప్రయత్నం చేసాడు. కానీ కార్యకర్తల విషయానికి వస్తే మెగా అభిమానులు ఎవరిని ఎవరు టార్గెట్ చేస్తాడు? ఇండివిజువల్గా తిట్టలేరు కదా, మహా అయితే అందరు కార్యకర్తలు తిడతారు. సో ఎలాగో మెగా అభిమానులు అంతా కూడా, పవన్ అభిమానులు అందరూ కూడా రంగంలోకి దిగి ఈసారి లక్ష మెజారిటీతో pawan kalyan గెలిపించబోతున్నారు.